అందరికీ నమస్కారం. ఈరోజు వాతావరణం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం మరో 24 గంటలు కోస్తా ఆంధ్రాలో మోస్తారు తేలికపాటి వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాకు సమీపంలో ఆవరించిన అల్పపీడనం రాగల 24 గంటల్లో అదే ప్రదేశంలో బలపడి కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీనికి ప్రభావంతో కోస్తాంధ్రలో మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉంది. రేపు ప్రకాశం, తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ విభాగం తెలిపింది. గత 35 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని కోస్తాంధ్ర తీరం వెంట ఓడరేవులకు 3వ నెంబరు ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచించారు. అల్పపీడన ప్రభావంతో బాపట్ల జిల్లా తీర ప్రాంతాల్లో తెల్లవారుజాము నుంచి చిరుజల్లులు పడుతున్నాయి. చీరాల, బాపట్ల, పీవీపాలెం, నగరం, సంతమాగులూరు, నిజాంపట్నం, రేపల్లె ప్రాంతాల్లో ఉదయం నుంచి వర్షం కురుస్తుంది. వాతావరణ శాఖ భారీ వర్షం హెచ్చరికల నేపథ్యంలో రేపల్లె నియోజకవర్గంలో నిజాంపట్నం హార్బర్ వద్ద అధికారులు 3వ నెంబరు ప్రమాద హెచ్చరికను పోర్టులో ఎగరవేసి మత్స్యకారులను వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికీ సముద్రంలో వేటకు వెళ్లిన బోట్లు తిరిగి వచ్చి జెట్టీకే పరిమితం అయ్యాయి. మరోవైపు అకాల వర్షాల వలన రైతులు ఆందోళన చెందుతున్నారు. వాతావరణ మార్పుల వలన వరి కోతలు కోసినట్లు రైతులు వేగంగా కుప్పలు వేస్తున్నారు. Thank you very much.